హాయ్ అండి, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం హీరోయిన్ మాధవి గారి గురించి ఎవరికీ తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం.
హీరోయిన్ మాధవి గారు అందం, అభినయంతో తన హావభావాలతో నటించి మెప్పించిన అందాల తార.
తన కళ్ళతోనే నటించి ఆడియన్స్ని కట్టిపడేసేవారు.
ఎంతో అద్భుతంగా నటించే గొప్ప నటి మన మాధవి అలియాస్ కనక మహాలక్ష్మి. ఈమె పంతొమ్మిది వందల అరవై రెండు సెప్టెంబర్ పద్నాలుగున గోవిందస్వామి శశిరేఖ దంపతులకు వేల్పుచర్ల గ్రామంలో జన్మించారు. ఇది కృష్ణా జిల్లాలో ఉంది. మాధవి గారికి ఒక అక్క, ఒక తమ్ముడు కూడా ఉన్నారు. వీరి ఫ్యామిలీ మొత్తం హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. ఈమె విద్యాభ్యాసం మొత్తం హైదరాబాద్లో ఒక బాలికల స్కూల్లో జరిగింది. ఈమె పదో తరగతి వరకు చదువుకున్నారు. మాధవి గారు తన చిన్నతనం నుండే ప్రముఖ నృత్య కళాకారిణి ఉమామహేశ్వరి గారి దగ్గర భరతనాట్యం, భట్ గారి దగ్గర జానపద నృత్యం వంటి సంప్రదాయబద్ధమైన నాట్యాన్ని నేర్చుకున్నారు. ఈమె ఎనిమిదవ తరగతి చదువుతున్న టైంలో రవీంద్ర భారతిలో భరతనాట్య ప్రదర్శన చేస్తుండగా ప్రముఖ డైరెక్టర్ దాసనారాయణరావు గారు చూసి
తను రీమేక్ చేయబోయే తమిళ్ మూవీ అపూర్వ రాగంగల్ ఈ మూవీని తెలుగులో తూర్పు పడమరగా తీయబోతున్నారు. దీనిలో హీరోయిన్గా మాధవి గారే కరెక్ట్ అని భావించి ఆమెను హీరోయిన్గా తీసుకున్నారు. అలా మాధవి గారు సినీ రంగ ప్రవేశం చేశారు.
ఆ మూవీని చూసిన బాలచంద్ర గారు కమల్ హాసన్, సరిత గారు కలిసి నటించిన ever green heart touching movie అయినటువంటి మరో చరిత్ర సినిమాలో సెకండ్ హీరోయిన్గా ఛాన్స్ అయితే ఇచ్చారు.
ఆ తర్వాత కూడా కమల్ హాసన్ గారు నటించే మరో సినిమాలో మాధవి గారినే మెయిన్ హీరోయిన్గా ఛాన్స్ అయితే ఇచ్చారు బాలచంద్ర గారు. అలా కమల్ హాసన్, మాధవి గారు కలిసి తమిళంలో చాలా మూవీస్లో నటించారు. అప్పట్లో వీరిద్దరి మధ్య లవ్ ట్రాక్ నడుస్తుందనే వార్త అయితే బాగా షికారు చేసేది.
వీరిద్దరు మ్యారేజ్ కూడా చేసుకుంటున్నారు అని అందరూ అనుకునే లోపలే కమల్ హాసన్ గారు అనుకోకుండా సారిక గారిని, ఈమె శృతి హాసన్ గారి అమ్మగారు, ఈమెను మ్యారేజ్ చేసుకొని అందరికీ షాక్ ఇచ్చారు. వీరి లవ్ గురించి మాధవి గారిని పలు ఇంటర్వ్యూలు అడిగినా ఆ విషయంలో ఎటువంటి రెస్పాన్స్ ఇచ్చేవారు కాదు. అలా మాధవి గారు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, బెంగాలీ వంటి పలు భాషల్లో లవ్, రొమాన్స్, ట్రాజెడీ వంటి పలు పాత్రలు నటించి తన ఇరవై ఏళ్ల సినీ ప్రస్థానంలో మూడు వందలకు పైగా సినిమాల్లో నటించారు. మాధవి గారు తెలుగులో ఎక్కువగా చిరంజీవి గారితో నటించారు. అప్పట్లో వీరిద్దరు జోడీ అంటే ఆ మూవీ సూపర్ హిట్ అని చెప్పుకోవచ్చు. అయితే మాధవి చిరంజీవి గారి గురించి ఎవరికీ తెలియని కొన్ని షాకింగ్ నిజాలైతే ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. అవేంటంటే, మాధవి గారు చిరంజీవి గారి కన్నా ముందే సినీ పరిశ్రమలోకి వచ్చారు. తను స్టార్ హీరోయిన్గా రాజ్యమేలుతున్న సమయంలో చిరంజీవి గారు విలన్ పాత్రలు వేస్తూ ఉండేవారు, లేదా చిన్న చితక పాత్రల్లో నటిస్తూ ఉండేవారు. ఒకానొక సందర్భంలో మాధవి గారి కారులో చిరంజీవి గారిని ఎక్కించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ టైంలో చిరంజీవి గారు మాధవి పక్కన కూర్చుంటే, ఇది నా కోసం వచ్చిన కారు, నువ్వు డ్రైవర్ పక్కన కూర్చో అని మొహం మీదే చెప్పారట. అప్పుడు చిరంజీవి గారు చేసేదేమీ లేక సైలెంట్గా ముందుకెళ్ళి డ్రైవర్ పక్కన కూర్చున్నారు. అసలు మాధవి గారు చిరంజీవి గారి పక్కన నటించడానికి ఇష్టపడేవారు కాదట. తర్వాత అతని నటన, డాన్స్ వంటివి చూసి చిరంజీవి గారిలోని టాలెంట్ నచ్చి మంచి స్నేహితులుగా మారారు. అలా వీరిద్దరూ దాదాపు పదిహేను సినిమాల్లో నటించారు. ఆ మూవీస్ ఏంటంటే చట్టానికి కళ్ళు లేవు, ఊరికిచ్చిన మాట, ప్రాణం ఖరీదు, కోతల రాయుడు, చట్టంతో పోరాటం, కుక్క కాటుకు చెప్పు దెబ్బ, ఖైదీ, పున్నమి నాగు, దొంగ మొగుడు, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, రోషగాడు, బిగ్ బాస్ వంటి మూవీస్లో నటించి మెప్పించారు. ఒకప్పుడు మాధవి గారు మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈమె నటించిన ఖైదీ ఒక ఎత్తు అయితే మాతృదేవోభవ మరో ఎత్తు అని చెప్పవచ్చు. మాతృదేవోభవ మూవీలో ఈమె నట విశ్వరూపాన్ని చూడొచ్చు. ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై మూడులో భారతీయ చలనచిత్ర చరిత్రలోనే ఒక సంచలనాన్ని రేపింది. ఈ మూవీలో పాటలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. ముఖ్యంగా రాలిపోయే పువ్వ ఈ పాటకు గాను అప్పట్లో జాతీయ పురస్కారం దక్కింది. ఆ టైంలో ఈ సినిమా చూడడానికి సినిమా థియేటర్కు వచ్చిన ప్రతి ప్రేక్షకుడికి టికెట్తో పాటు కర్చీఫ్ కూడా ఇచ్చేవారు. అంటే ఆ మూవీలో ఆమె ఎంత గొప్పగా యాక్ట్ చేసిందో మనందరికీ అర్థమవుతుంది. అలా ఆమె సినీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఎంతో అద్భుతంగా సాగింది. అప్పట్లో మాధవి గారంటే యూత్లో మంచి క్రేజ్ అయితే ఉండేది. ఇక మాధవి గారి మ్యారేజ్ విషయానికి వస్తే మాధవి గారికి చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక భావాలు చాలా ఎక్కువ. అలా ఒకసారి మాధవి గారు రజనీకాంత్ గారితో ఆధ్యాత్మికత గురించి మాట్లాడుతూ ఉంటే ఆయన ఆమెకి స్వామి రామాగారి గురించి ఒక పుస్తకాన్ని ఆమెకి ఇచ్చి చదవమని చెప్పారు. ఆ పుస్తకం చదివిన తర్వాత మాధవి గారు రామాగారిని కలవడానికి సిమ్లా వెళ్ళి ఆయన దగ్గర ఆధ్యాత్మికతకు సంబంధించిన అనేక విషయాలు తెలుసుకుంటూ ఉండేవారు. అలా ఒకసారి స్వామి రామాగారు తన శిష్యుడు వ్యాపారవేత్త అయినటువంటి రాల్ఫ్ శర్మ గారి గురించి మాధవికి చెప్పి ఇతను నీకు చక్కని జోడి, ఒకసారి అతనితో మాట్లాడవలసిందిగా కోరారు. అలా మాధవి గారు పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో రాల్ఫ్ శర్మ గారితో మాట్లాడారు. అప్పుడు అతను మాధవి గారితో రెండే రెండు విషయాల గురించి మాట్లాడారు. అవేంటంటే, మన తల్లిదండ్రులను బతికున్నంతకాలం గొప్పగా చూసుకోవాలి, మనం సంపాదించిన దానిలో ఎంతో కొంత సహాయం చేయాలి అని చెప్పుకొచ్చారు. ఈ మాటలు విని మాధవి గారికి అతను ఎంతో నచ్చి వెంటనే పెళ్లి ఒప్పుకున్నారు. అలా వీరి పెళ్లి పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో జరిగింది. రాల్ఫ్ శర్మ గారు ఇండియాలో పుట్టి జర్మనీలో పెరిగారు. ఈయన తండ్రి ఇండియాకి చెందిన పంజాబీ వ్యక్తి కాగా తల్లి జర్మనీ యువతి.
రాల్ఫ్ శర్మ గారు జర్మనీలో మెడికల్ బిజినెస్ చేసి ఆ తర్వాత అమెరికాలోని న్యూజెర్సీలో స్థిరపడ్డారు. ఈయన ఎంత గొప్ప బిజినెస్ మ్యాన్ అంటే అతని కంపెనీ పేటెంట్ల విలువే వెయ్యి కోట్ల పైగా ఉంటుంది.
వీరికి సొంత జెట్ విమానాలు కూడా ఉన్నాయి. మాధవి గారికి ముగ్గురు కూతుర్లు. వీరు చదువుకొని వారి బిజినెస్ వ్యవహారాలు చూసుకుంటున్నారు. ఈమె పెళ్ళైన కొత్తలో తన భర్త దగ్గర నుంచి ఒక మాట అయితే తీసుకున్నారు. అదేంటంటే, నా మూవీస్ మీరు ఎప్పుడు చూడకండి అని ఒక మాట అయితే తీసుకున్నారు.
ఇచ్చిన
మాట ప్రకారమే రాల్ఫ్ శర్మ గారు ఆ మూవీస్ అసలు చూడలేదు. కానీ మాధవి గారే ఒకసారి మాతృదేవోభవ, అమావాస్య చంద్రుడు వంటి మూవీలు చూయించారు. మాధవి గారికి న్యూజెర్సీలో రెండు కంపెనీలు కూడా ఉన్నాయి. ఈ కంపెనీలకు మాధవి గారే వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకున్నారు. వీరి సొంత బిజినెస్లున్న ఇంట్లో ఎవరి పని వారే చూసుకుంటారు. తన కూతుర్లను కూడా ఆమె అంతే పద్ధతిగా పెంచారు. అంతేకాకుండా మాధవి గారు తన జెట్ విమానం నడపడానికి పైలట్ కోర్సును కూడా పూర్తి చేశారు. వీక్లీ వన్స్ వీరి ఫ్యామిలీ మొత్తం ఒకసారి విమానంలో అలా కొన్ని ప్రదేశాలు తిరిగి వస్తారు. మాధవి గారు తన బిజినెస్ వ్యవహారాల్లో ఎంతో డెడికేషన్తో ఉంటారంటే ఆమె కంపెనీలోని డిజైనింగ్ వర్క్ నుంచి మార్కెటింగ్ వరకు అన్ని పనులు ఆమె దగ్గరుండి చూసుకుంటారు. అంత డెడికేషన్తో వర్క్ చేస్తారు కాబట్టి ఆమె అటు సినీ రంగంలోనూ ఇటు ఫ్యామిలీ లైఫ్లోనూ ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా జీవిస్తున్నారు. మాధవి గారి గురించి మరొక ముఖ్య విషయం అదేంటంటే ఈమెకు భారతీయ ఆధ్యాత్మికత అంటే చాలా ఇష్టం. అందువల్ల దాని గురించి ఒక బుక్ రాసి ఆవిష్కరించారు. ఆ ఆవిష్కరణలో భాగంగా మీరు సినిమాలో నటిస్తారా అని అడగగా, నా పిల్లలు పెద్దయ్యాక నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలు వస్తే తప్పకుండా నటిస్తాను అని మాధవి గారు చెప్పారు. ఇదండి సంగతి. మాధవి గారి గురించి మేము చేసిన ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.